స్తోత్రాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నా పేరు భారతి. నేను ఈ ప్యారిష్ సభ్యురాలిని, ఈ సంఘానికి సభ్యురాలిని. అయితే ఈరోజు నేను చెప్పబోయే కథ అననీయ సప్పీరా గురించి, వారి యొక్క దాంపత్య జీవితం, వారికి జరిగిన దాని గురించి చెప్పబోతున్నాను. ఈ యొక్క కథ వివరాలు మనం చూస్తే నూతన నిబంధన గ్రంథంలో అపోస్తుల కార్యాల్లో ముగ్గురు అననీయులు మనకు కనిపిస్తారు. ఒకడేమో దావీదుకి అపోస్తుడైన పౌలు గారికి కళ్ళు తెరిపించిన అననీయ, తర్వాత యాజకుడైన ప్రధాన యాజకుడైన అననీయ. ఈయన్నే పౌలు గారు సున్నపు కొట్టిన గోడ అని చెప్పి అన్నారు. అననీయ అనే పేరుకు అర్థం దేవుని దయ, సప్పీరా అనే పేరుకు అర్థం సొగసైనది లేకపోతే అందమైనది అనే అర్థాలు. ఇప్పుడు నేను చెప్పబోయే కథ అపోస్తుల కార్యాలు ఐదో అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనాల్లో మనకి కనిపిస్తాయి. ఈ కథలో దేవుడు క్రీస్తు ప్రభు అయిన యేసు ప్రభు వారు ఆయన మృత్యుంజయుడై సమాధి నుండి తిరిగి లేచిన తర్వాత మరి కొన్నాళ్ళు ఈ భూమి మీద సజ సంచరించి ఆ పైన ఆయన మృత్యుండై ఆరోహణమై అయిపోతాడు. అక్కడ నుంచి ఆయన శిష్యులు, యేసయ్య శిష్యులు యెరూషలేం ప్రాంతంలో సంఘాన్ని కడుతూ ఉంటారు. దేవుని పరిశుద్ధాత్మ ద్వారాగా సంఘాన్ని కడుతూ ఉంటారు. ఆ ఆ సంఘంలో దేవుని కార్యాలు అనేకం జరిగిస్తూ దేవుడు ఘనంగా వారిని హెచ్చిస్తూ ఉంటాడు. ఆ కార్యాలు చూసిన అనేక మంది యూదులు దేవుణ్ణి, యేసు ప్రభువాన్ని విశ్వసించి, నిజమైన రక్షకుడని విశ్వసించి మారు మనసు పొంది అప్పటి నుంచి సంఘంలో చేరటం ప్రారంభిస్తారు. ఆ తర్వాత అది చూస్తున్న అనేక మంది ఆ సంఘంలో చేరిన వారు తమకు కలిగినవి తమవి కానట్టు వారికి ఉన్న ఆస్తులు, భూములు, ఇళ్ళు అమ్మి వారి యొక్క ఆస్తిని, ఆ సొమ్ము మొత్తాన్ని తీసుకొచ్చి అపోస్తుల పాదాల చెంత పెడుతూ ఉండేవారు. ఇలాంటి క్రమంలో బర్నబా అనే మారుపేరు కలిగిన యోసేపు కూడా మిగులు ఆస్తి గలవాడు. అతనికి శిష్యులు అపోస్తులు హెచ్చరిక పుత్రుడు అని పేరు కూడా పెట్టారు. అతను కూడా తన ఆస్తిని మొత్తాన్ని అమ్మి తెచ్చి అపోస్తుల పాదాల చెంత పెడతారు. ఇలాగ పెట్టేవారికి సంఘంలో గౌరవం ఎక్కువగా, విశ్వాసం గలవారని చూస్తూ ఉండేవారు. ఈ క్రమంలో ఆ సమయంలో యెరూషలేంలో నివాసం ఉంటున్న అననీయ సఫేరాలు యూదులైన వీరు యేసయ్యను నమ్ముకొని సంఘంలో చేరతారు. సంఘంలో చేరిన తర్వాత తాము కూడా తమకున్న భూమిని అమ్మి, తమకున్న పొలాన్ని అమ్మి ఆ యొక్క ధనాన్ని దేవుని సేవకు అందించి తద్వారాగా మనం కూడా గౌరవం పొందుదాము, తద్వారాగా సుఖంగా జీవించాలని వారు భావిస్తారు. ఆ తర్వాత వారు తాము అనుకున్నదే తడవుగా తమ పొలాన్ని అమ్మివేస్తారు. వారిద్దరు ఏకీభవించి ఆ పొలాన్ని అమ్మివేస్తారు. అమ్మివేసిన తర్వాత వారు అప్పుడే వారి యొక్క హృదయంలో వారి బుద్ధి వక్ర మార్గంలో ప్రయాణిస్తుంది. అంతే. ఆ విధంగా అప్పుడు ఏమైందంటే వారి యొక్క బుద్ధి వక్ర మార్గంలో ప్రయాణించినప్పుడు వారు అమ్మిన సొమ్ములో కొంత దాచుకొని కొంత శిష్యుల పాదాల చెంతకు తెచ్చి పెడతారు. ఈ క్రమంలో తీసుకొచ్చి అననీయ పెట్టినప్పుడు అననీయని అప్పుడు పేతురుగారు శిష్యుడైన పేతురుగారు ఆత్మ ద్వారా గ్రహించబడిన వాడై అననీయతో అంటాడు, అననీయ, ఆ భూమిని నువ్వు ఇంతవేళకే అమ్మితివా అని అడిగినప్పుడు అననీయ ఇంతవేళకే అని సమాధానం ఇస్తాడు. అయితే పేతురుగారు ఏమంటాడంటే, నువ్వు పరిశుద్ధాత్మను మోసగించుటకు సాతాను ఎందుకు నీ హృదయాన్ని ప్రేరేపించినది? ఆ భూమి నీదే, అది అమ్మగా వచ్చిన సొమ్ము నీదే, కానీ నువ్వు ఏ నీవు ఇలాగ చేయాలని ఉద్దే ఎందుకు ఉద్దేశించి ఉన్నావని చెప్పి అననీయతో అంటాడు. నువ్వు మనుషులతో అబద్ధమాడినట్టు దేవునితో అబద్ధమాడుతున్నావు అని చెప్పి ఆ మాటలు పలుకుతున్నప్పుడే ఆ మాటలు వినుచున్న అననీయ అనబడే ఆ మనుషుడు అక్కడికక్కడే క్రింద పడి ప్రాణాలు పోగొట్టుకుంటాడు. అది చూసిన వారికి మిగుల సంఘంలో ఉన్న వారందరూ అది చూసి మిగుల భయప్రాంతులు అవుతారు. అక్కడున్న పరుచువారు లేచి ఆ దేహాన్ని బట్టతో చుట్టి మోసుకొని వెళ్ళి పాతిపెట్టి వస్తారు. ఇంచుమించు మూడు గంటల సమయానికి అతని భార్య అయిన సపేరా కూడా లోపలికి వస్తుంది, అక్కడికి వస్తుంది. అక్కడికి వచ్చినప్పుడు పేతురు ఆమెతో కూడా ఆమెను కూడా అడుగుతాడు, ఏమ్మా నీ భూమిని అంతకే అమ్మేరా, ఇంతవేళకే అమ్మితిరా అని చెప్పి అడిగినప్పుడు ఆమె జరిగిన సంగతి తెలియక ఇంతవేళకే అని సమాధానం ఇస్తుంది. అప్పుడు పేతురు గారు ఏమంటాడంటే, అమ్మా మీరు పరిశుద్ధాత్మను శోధించుటకు మీరిద్దరు ఎందుకు ఏకీభవించారు? నువ్వు ఇదిగో నీ పెనిమిటి చనిపోయి పాతి పెట్ట చనిపోయి మోసుకొని వెళ్ళి పాతి పెట్టడానికి వెళ్ళారు, వారి పాదాలు ఇంకనూ వాకినే ఉన్నాయి, నిన్ను కూడా వారు మోసుకెళ్ళి పాతి పెడతారని చెప్పి అనగానే అప్పటికప్పుడే ఆమె కింద పడి ప్రాణాలు విడుస్తుంది. ఈ యొక్క కథ ద్వారాగా మనకేం తెలుస్తుందంటే, అందమైనది దేవుని దయా పేర్లు కలిగిన వీరి జీవితంలో ఒక అబద్ధం వలన అనేక వారి అబద్ధ జీవితంలో వారు మాట్లాడటం వల్ల వారి జీవితం చివరికి విషాదాంతంగా ముగిసినది. దీనివల్ల మనకు పాఠాంతరం ఏంటంటే, దేవునితో మనము చెలగాటము ఆడకూడదు ఏ విషయంలో కూడా. ఇంతటితో నా కథ ముగుస్తుంది.